హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్కారము. ఫ్రెండ్స్, తెలంగాణలో ఎవరైతే గృహజ్యోతి ఉచిత కరెంటు పథకం కింద ప్రతి నెల కూడా రెండు వందల యూనిట్ల వరకు ఉచిత కరెంటు పొందుతూ ఉన్నారో అటువంటి వారి కోసం ప్రభుత్వము కొన్ని కొత్త రూల్స్ తీసుకొని రావడం జరిగిందనమాట. సో ఎవరైతే ప్రతి నెల కూడా రెండు వందల యూనిట్ల వరకు ఉచిత కరెంటు పొందుతూ ఉన్నారో అటువంటి వారికి సెప్టెంబర్ ఒకటో తారీఖు దగ్గర నుంచి కొన్ని కొత్త రూల్స్ కూడా స్టార్ట్ అవుతూ ఉన్నాయన్నమాట. సో అసలు తెలంగాణ ప్రభుత్వం గృహజ్యోతి పథకం కింద కొత్తగా తీసుకొని వచ్చిన ఆ కొత్త రూల్స్ ఏంటి, ఇకపై ఎవరికి ఉచిత కరెంటు వర్తిస్తుంది అనే డీటెయిల్స్ అన్ని కూడా డీటెయిల్గా చెప్తాను, జాగ్రత్తగా వినండి. ఫ్రెండ్స్, తెలంగాణలో ఇకపై కొంతమందికి మాత్రమే ఉచిత కరెంటు పథకం అందుబాటులో ఉందన్నమాట. సో ఎవరికైతే మనకి తెలంగాణలో సింగిల్ కనెక్షన్ ఉంటుందో, అంటే ఒకే ఒక మీటర్ ఉంటుందో అటువంటి వారికి మాత్రమే ఉచిత కరెంటు పథకం అందనుందనమాట. అంటే ఒక అపార్ట్మెంట్ రెండు మీటర్స్ కనుక ఉన్నట్లయితే మీకు గృహజ్యోతి ఉచిత కరెంటు పథకం అందదు. ఫ్రెండ్స్, మీరు గమనించే ఉంటారండి, ఒక్కొక్క అపార్ట్మెంట్లో దాదాపు పదిహేను ఇరవై కరెంటు మీటర్లు కూడా ఉంటాయండి. సో ఎవరికైతే అపార్ట్మెంట్లో పదిహేను ఇరవై కరెంటు మీటర్లు ఉంటాయో, అంటే మల్టిపుల్ కరెంటు మీటర్స్ ఉంటాయో అటువంటి అపార్ట్మెంట్స్కు కానివ్వండి, అటువంటి అపార్ట్మెంట్స్లో ఉండే ఇళ్లకు కానివ్వండి గృహజ్యోతి ఉచిత కరెంటు పథకం వర్తించదు, గుర్తుపెట్టుకోండి. ఇకపై ఎవరైతే మనకి రెండు వందల యూనిట్ల కన్నా కూడా ఎక్కువ కరెంటు ఉపయోగించుకుంటారో అటువంటి వారికి కూడా ఈ ఉచిత కరెంటు పథకం వర్తించదు. అంటే మీరు ఒక్క నెలలో రెండు వందల యూనిట్ల కన్నా కూడా ఒక్క యూనిట్ ఎక్స్ట్రాగా వాడుకున్నా సరే మొత్తం ఆ నెలలో బిల్ అంతా కూడా కట్టాల్సి అయితే ఉంటుందన్నమాట, గుర్తుపెట్టుకోండి. సో ఫైనల్ గా మూడో అప్డేట్ వచ్చేసి ఎవరికైతే తెలంగాణలో కొత్తగా రేషన్ కార్డు వచ్చిందో అటువంటి వారికి కూడా తెలంగాణ ప్రభుత్వము గృహజ్యోతి ఉచిత కరెంటు పథకాన్ని వర్తింపజేసే విధంగా కొన్ని రూల్స్ తీసుకొని రాబోతూ ఉందండి. అంటే తొందరలోనే ప్రజాపాలన ఓపెన్ చేయబోతూ ఉన్నారు. సో ఇప్పటి వరకు ఎవరికైతే గృహజ్యోతి ఉచిత కరెంటు పథకం కింద మనకి అప్లై చేసుకోలేదు అటువంటి వారు కూడా ఇకపై ఉచిత కరెంటు పథకానికి అప్లై చేసుకోవచ్చు అనమాట. సో తొందరలోనే మనకు ప్రతి వార్డులో కూడా ప్రజాపాలన మళ్ళీ ఓపెన్ చేయబోతూ ఉన్నారు. సో తప్పకుండా గుర్తుపెట్టుకోండి, ప్రజాపాలన ఓపెన్ చేసిన తర్వాత మీరు ఒకే పథకానికి అప్లై చేయకుండా మొత్తం అన్ని పథకాలకు కూడా ఒకేసారి అప్లై చేసుకోండి. అంటే ప్రజాపాలన అప్లికేషన్ ఫామ్లో మొత్తము ఒక ఆరు పథకాలు ఉంటాయండి. మొత్తం ఆ ఉన్న ఆరు పథకాలకు కూడా టిక్ పెట్టేసి అందులో ఫిలప్ చేసేసేయండి, సరిపోతుంది. ఫ్రెండ్స్, ఓన్లీ అపార్ట్మెంట్స్కే కాదండి, ఒక్కొక్క ఇంట్లో రెండు మూడు మల్టిపుల్ మీటర్స్ ఉన్నా కూడా వారికి ఉచిత కరెంటు పథకం వర్తించదు, గుర్తుపెట్టుకోండి. సో సెప్టెంబర్ నుంచి కొత్త రూల్స్ రాబోతూ ఉన్నాయన్నమాట. అంటే ప్రస్తుతం ఒక్కొక్క ఇంట్లో మనకి మూడు నాలుగు మీటర్స్ ఉన్నా కూడా వారికి ఉచిత కరెంటు ద్వారా అందిస్తూ ఉన్నారనమాట. సో ఇకపై ఆ రూల్స్ ప్రభుత్వం చేంజ్ చేసిందనమాట, గుర్తుపెట్టుకోండి. సో సెప్టెంబర్ ఒకటో తారీఖు దగ్గర నుంచి ఎవరి ఇంట్లో అయితే మల్టిపుల్ కరెంటు మీటర్స్ ఉంటాయో అటువంటి వారికి ఉచిత కరెంటు పథకం వర్తించదు, గుర్తుపెట్టుకోండి. అంటే ఒక ఇంట్లో మూడు నాలుగు మల్టిపుల్ కరెంట్ మీటర్స్ కనుక ఉన్నట్టయితే వాళ్ళు మొత్తం బిల్ అంతా కూడా కట్టే విధంగా ప్రభుత్వం కొన్ని విధానాలు తీసుకుని రాబోతూ ఉందన్నమాట. దీనికి సంబంధించి డిస్కమ్ కూడా మార్చబోతూ ఉంది ప్రభుత్వము. అంటే కరెంటు రూల్స్ లో కొన్ని కొత్త చేంజెస్ తీసుకొని రాబోతూ ఉందన్నమాట. సో అసలు ఎవరికి ఉచిత కరెంటు పథకం వర్తిస్తుందంటే ఎవరికైతే సింగిల్ ఇల్లు ఉండి సింగిల్ మీటర్ ఉంటుందో అటువంటి వారికి మాత్రమే ఇకపై ఉచిత కరెంటు పథకం వర్తిస్తుంది. సో ఎవరి ఇంట్లో అయితే మల్టిపుల్ కరెంటు మీటర్స్ ఉంటాయో అటువంటి వారికి ఇకపై ఉచిత కరెంటు పథకం వర్తించదు, గుర్తుపెట్టుకోండి. సో చాలా ముఖ్యమైన అప్డేట్స్ అనమాట ఇవన్నీ కూడా. ఫ్రెండ్స్, వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా చిన్న లైక్ అయితే ఇవ్వండి. లైక్ వేయడమే కాదు, ఎవరైతే ఉచిత కరెంటు పథకానికి అప్లై చేసుకున్నారో అటువంటి వారికి కూడా షేర్ చేయండి.